ఒకటి బగారాకుల ప్యాకెట్ ఇచ్చిన,
ఈ బౌరూపుల్ది బగారాకులకు వచ్చిందే, బగారాకులకు వచ్చిందే.
ఒకటి మక్కడికిల ప్యాకెట్ ఇచ్చిన,
మక్కటుకులు కొంటుందంటే మటన్ ఉడుకుతున్నట్టేనే, మటన్ ఉడుకుతున్నట్టేనే.
అట్లనే ఒక చల్లటి మ్యాంగో జ్యూస్ కూడా మీ చిన్న.
మంది పైసలు తినుడేనాయే, మ్యాంగో జ్యూసులు తాగుడేనాయే.
నీకు మాట తీట బాగుందేమే, మాట తీట బాగుందేమే.
మాది మాట తీటనా, నీదేందే? అప్పు తీసుకున్నప్పుడు దయా దండం అంటివి, అప్పు కట్టమంటే ఇయ్యాల రేపు అనబడితివి.
అన్నం పెట్టినోళ్ళకే కన్నం పెట్టే రకమే ఇది.
రూపాయి ఇచ్చే ముఖంలే కానీ రుబాబీ ఎత్తుంది రుబాబు.
కొత్తిమీర మందం ఇచ్చి కోటి రూపాయలు ఇచ్చినట్టు ఫీల్ అవుతుండ్రేమే, కోటి రూపాయలు ఇచ్చినట్టు ఫీల్ అవుతుండ్రేమే.
తేలుకు పెత్తనమిత్తే తెల్లవార్లు పుట్టిందట. అంత మిర్రున్న దానివి మిత్తిగట్టి చూపెట్టే.
బారన పని చేయని బాతకాలు కొడుతుందే ఇది.
ఇత్తా అని చెప్పాము కూడా ఇజ్జత్ తీస్తుండ్రే, ఇజ్జత్ తీస్తుండ్రేమే. మనీ పోతే సంపాదించుకోవచ్చు కానీ మాట పోతే సంపాదించుకోలేము, గుర్తుంచుకోండి.
మాట తప్పిందని నీకేందే మర్యాద ఇచ్చేది?
చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలక్క. నువ్వు కుర్రే పంచాయతీకి.
నడే పంచాయతీకి.
ఏమైందమ్మా, ఏమైంది?
వచ్చిన పెద్దరాయుడు దీనికి ఉరి శిక్ష అయ్యిర్రి.
ఎందుకమ్మా ఏమైంది?
పైసలు తీసుకొని పది నెలలు అవుతుంది, రూపాయి కూడా ఇత్తలేదు.
మిత్తి మందం ఇచ్చిన మిరపకాయలు కొనుక్కునేటోళ్ళం, చిల్లి గవ్వ కూడా ఇత్తలేదు చీపిరి మొక్కపిది.
పైసలు తీసుకున్నప్పుడు ఎలా అమ్మా తిరిగి ఇవ్వాలని? ఇలాంటి వాళ్ళని ఇట్లా కాదు, పోలీసులకు అప్పచెప్పాలి. మరి మీరు పైసలు ఇచ్చినప్పుడు వాళ్ళని ప్రత్యక్ష సాక్షులు చూసిరా?
నేను ఇయ్యంగా రామన్న చూసిండు.
నేనియ్యంగా కూడా రామన్న చూసిండు.
నేనీయంగా కూడా రామన్న చూసిండు.
ఎవరమ్మా ఈ ఆకాశ రామన్నా?
కూరగాయలైనా కూరగాయలైనా.
కూరగాయలైనా? ఇంతకీ మేము మీ దగ్గర ఎంత అప్పు తీసుకుంది?
బెండకాయలు కొనంగా ఐదు రూపాయలు తక్కువ అయితే ఇచ్చిన.
మిరపకాయలు కొనంగా మూడు రూపాయలు ఇచ్చిన.
వీళ్ళకంటే నేనే ఎక్కువ ఇచ్చిన, ఆలుగడ్డలు కూడా ఆరు రూపాయలు ఇచ్చిన.